హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. Today మన రెసిపీ సమ్మర్ స్పెషల్ వంకాయ పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ పచ్చి పులుసు కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా మనం ముందుగా చింతపండుని ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టుకుంటే గుజ్జు అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పులుసు కోసం మనం ఒక వంకాయని తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత 3 పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఈ వంకాయ పచ్చిమిర్చి ముక్కలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే వంకాయ మెత్తబడిపోతుంది. ఇదే వంకాయ పచ్చిమిర్చిని ఆయిల్ పెట్టి స్టవ్ పైన కూడా కాల్చుకోవచ్చు. కానీ ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవడం వల్ల వంకాయలో ఏదైనా పుప్పు ఉన్నా మనకి ఈజీగా తెలుస్తుంది. నెక్స్ట్ ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా వంకాయ పచ్చిమిర్చి ముక్కల్ని మరీ డీప్ ఫ్రై కాకుండా మెత్తపడే వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న వంకాయ పచ్చిమిర్చి ముక్కల్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చి పులుసు కోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలని ఇలా రౌండ్ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు వరకు కొత్తిమీర, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పులుసు టేస్ట్ అన్నమాట చాలా బాగుంటుంది. ఇందులో ఉండే ఫ్లేవర్స్ అన్నీ చక్కగా దిగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వంకాయ పచ్చిమిర్చి పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసి మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు అన్నమాట మనం పులుపు చూసుకుంటూ వాటర్ని అడ్జస్ట్ చేస్తూ వాటర్ వేసుకోవాలి. పులుపు సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. నేనైతే 2 గ్లాస్ వాటర్ వేసాను. ఈ పచ్చి పులుసు అన్నమాట హెల్త్కి చాలా మంచిది. ఇది సమ్మర్లో మన శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. నెక్స్ట్ జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఈ పచ్చి పులుసు బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఈ పులుసుకు మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి.
నెక్స్ట్ పొట్టు తీసిన ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. కరివేపాకు కొంచెం, 3 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇలా పోపు అంతటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా వేయించుకున్న తర్వాత కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఇంగువ ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ పోపును మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసులో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పచ్చి పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పులుసుని మనం వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనమాట చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.